Everyone, this is Doctor Pradeep Kumar, pediatrician from Nirmal. ఈ సమ్మర్లో మీ పిల్లల యొక్క చెవి జిగిలి మీరు తీస్తారు కదా. సో పాయింట్ ఏంటంటే, ఈ సమ్మర్లో వేడి గాలులు ఉండబట్టి ఆ వేడి గాలుల వల్ల జిగిలి అనేది తొందర ఎండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అయితే జిగిలి అనేది మంచిది యాక్చువల్లీ. అది బురద బురదగా ఇట్లా షైనింగ్గా ఉందనుకోండి, యూజువల్లీ అది చెవులో ఇన్ఫెక్షన్ కాకుండా, చెవులోకి ఏ ఫారిన్ బాడీ అంటే చీమలు కానీ ఏమన్నా ఫారిన్ బాడీ పోకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అయితే ఈ సమ్మర్లో వేడి గాలుల వల్ల అది బాగా టైట్ అయిపోయి, ఎండిపోయి, ముద్ద కట్టేసేసి అది లోపల కర్ణబేరికి తగులుతూ ఉంటే పెయిన్ వస్తుంది. సమ్మర్లో వెరీ కామన్. ఓకే, దాన్ని తీయడానికి ట్రై చేయొద్దు. ఎందుకు ట్రై చేయొద్దు అంటే, ఆ జిగిల్ అనేది వెంట్రుకలని ఇట్లా పట్టుకొని ఉంటుంది కాబట్టి మీరు పుల్ చేసినప్పుడు వెంట్రుక పెయిన్ సివియర్గా ఉంటుంది లోపల. ఓకే, సో అట్లా ఉన్నప్పుడు మీరు జిగిల్ డ్రాప్స్ వేసి, ఒకవేళ వాడికి పెయిన్ బాగా వస్తుందంటే మీరు ఈఎన్టీ కానీ పీడియాట్రిషియన్ కన్సల్టేషన్ తీసుకోండి. Never try to remove. మీ స్వతహాగా పుల్లలు పెట్టి తీయనికి ట్రై చేయొద్దు. అది గట్టిగా ఉంటే అది ఎల్లదు, అది వెంట్రుకల్ని పట్టుకొని ఉంటుంది. ఓకే, మరిన్ని సైంటిఫిక్ వీడియోస్ కోసం మన ఛానల్లో ఉన్న long videos and short videos అనేవి చూడండి. Thank you.